గత నాలుగేళ్లుగా ఇబ్బడి ముబ్బడిగా వరి దిగుబడులు వస్తూ ఉండటంతో కొనుగోళ్ల ప్రక్రియ సర్కార్కు సవాల్గా మారుతోంది. ధాన్యం నిలువలు పెద్ద ఎత్తున పేరుకుపోతున్నాయి. మిల్లింగ్, నిల్వ సమస్యగా మారుతోంది. ఈ క్రమంలో వరికి బదులుగా ప్రత్యామ్నాయ పంటలను సాగు చేయాలని ప్రభుత్వం చెబుతోంది. కేంద్రం సైతం వరి కొనుగోళ్లపై విముఖత వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ యాసంగిలో వరి సాగు తగ్గించాలని వ్యవసాయ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. నూనె గింజల పంటలను ప్రత్యామ్నాయంగా సాగు స్పష్టం చేసింది. ఇదే క్రమంలో అనూహ్యంగా పెరిగిన వరి పంటను తమకు అనుకూలంగా మార్చుకునే ఏర్పాట్లను చేస్తోంది. వరితో పాటు మొక్కజొన్నను ఉపయోగించి ethanol ను ఉత్పత్తి చేయాలని ప్రణాళికలు రచిస్తోంది. రైసు మిల్లులకు అనుబంధంగా ethanol ప్లాంట్లను ఏర్పాటు చేయాలని ఆలోచిస్తోంది. ethanol ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించటంతో పాటు రాష్ట్ర అవసరాల కంటే అదనంగా ఉత్పత్తి చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. తెలంగాణలో వరి దిగుబడి అధికంగా ఉండటంతో ఏటా నూట నలభై మూడు కోట్ల లీటర్ల ethanol ను ఉత్పత్తి చేసేందుకు కంపెనీలు ముందుకొచ్చాయి. మరోవైపు రైసు మిల్లులకు అనుబంధంగా ethanol ప్లాంట్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో తెలంగాణ రాష్ట్ర అవసరాల కంటే అదనంగా వంద కోట్ల లీటర్ల ethanol ను ఉత్పత్తి చేసేందుకు వీలవుతోంది. ఫలితంగా బియ్యం నూకలకు మంచి గిరాకీ ఏర్పడే అవకాశం ఉంది. టన్ను నూకలతో దాదాపు నాలుగు వందల లీటర్లు, టన్ను బియ్యంతో నాలుగు వందల యాభై లీటర్లు, టన్ను మొక్కజొన్నలతో మూడు వందల ఎనభై లీటర్ల ethanol ను తయారు చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. ముడి చమురు దిగుమతులను, కాలుష్యాన్ని తగ్గించుకునేందుకు పెట్రోలియం ఉత్పత్తుల్లో ఇరవై శాతం ethanol ను కలపాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే విధానపరమైన నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా ప్రస్తుతం పది శాతం ethanol ను కలుపుతోంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి దీన్ని ఇరవై శాతానికి పెంచాలని లక్ష్యంగా తమ అవసరాలకు తగినంత ethanol ను ఉత్పత్తి చేయాలని కేంద్రం సూచించింది. తెలంగాణలో వినియోగమవుతున్న పెట్రోలియం ఉత్పత్తుల్లో ఇరవై శాతం ethanol ను కలిపేందుకు ఏటా నలభై మూడు కోట్ల లీటర్ల ethanol అవసరమవుతోందని అధికారులు గుర్తించారు. చెరకు నుంచి ఉత్పత్తయ్యే మొలాసిస్తో పాటు నూకలు, బియ్యం, మొక్కజొన్న లాంటి ముడి సరుకుతో ethanol ను తయారు చేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో చెరుకు సాగు అంతగా లేకపోయినప్పటికీ వరి దిగుబడి విపరీతంగా పెరిగింది. దీంతో ప్రభుత్వం జిల్లాల వారీగా భారీ స్థాయిలో మెగా ఫుడ్ ప్రాసెసింగ్ జోన్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వీటిలో రైస్ మిల్లుల ఏర్పాటుకు దాదాపు ఒక్క వెయ్యి నూట యాభై దరఖాస్తులొచ్చాయని అధికారులు తెలిపారు. ఈ మిల్లుల ఏర్పాటుకు ఇప్పటికే జిల్లాల వారీగా భూములను గుర్తించారు. త్వరలో అర్హులను ఎంపిక చేసి ఆ భూములు కేటాయించనున్నారు.